గుర్తొచ్చింది. అరే ప్రతిపక్షం ఉండాలి కదా పోయి అంటాడు. మరి నువ్వు చేసినప్పుడే నువ్వు చేసిన వంద మోసాలకు ప్రజల్ని శిక్షించుళ్ళు. నీవు ఇంకా అది పాత వాసన పోలేదు, దొరల పాలన చేస్తున్నావు, మీ అహంకారపూరిత మాటలు ఇంకా మాట్లాడుతున్నావు. మీకు ప్రజలు చెంపలు వాయించి బయటికి వెళ్ళగొట్టిళ్ళు. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోతుంది. ఉంటే తండ్రి కొడుకు బిడ్డే వాళ్ళు చేసిన మోసాలు చూస్తున్నారు కదా తమ్ముళ్ళు. శ్రీ మన కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంగిపోతే తప్ప అంటాడు, ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఒకరిద్దరు ఫోన్ ట్యాపింగ్ తప్ప అంటున్నారు. అరే మీరు ఏమనుకుంటున్నారు? ఫోన్ ట్యాపింగ్ ఒక పర్సనల్ విషయాన్ని మీరు ఫోన్ ట్యాప్ చేసి చేసే అధికారం ఎక్కడిది? ఇంకా మీరు నిస్సగ్గుగా మాట్లాడుతున్నారు. ఒకరిద్దరు బేసారు చేసినట్టు రాష్ట్రాన్ని పదేళ్ళు దోపిడీ చేసి ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతం వేస్తే మీకు చెంప చెల్లు అనిపించి ప్రజలకు తీర్పిస్తే మీరు దయచేసి మీరు చెల్లని రూపాయి ఐదు వెయ్యి రూపాయలు చెల్లనంటే మీరు బీఆర్ఎస్ అనేది రాష్ట్రంలో లేదు. బీఆర్ఎస్ ప్రజలందరూ కాంగ్రెస్లో చేరుతున్నారు. ఈరోజు అధికార పార్టీ నికార్సైన వాళ్ళందరూ బీజేపీలో ఉన్నారు. మేము అందరం ఉన్నాం. మేము జాతీయవాదానికి మోడీకి కంకణబద్ధులమై ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయానికి మేము కంకణబద్ధులమై ఉన్నాం. చూస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ను ప్రజలు అనుకుంటున్నారు ఈ అయింది సార్ ఏదో అయింది, అప్పుడు కోపంగానో ఆవేశంగానో కాంగ్రెస్ చేసినాం, ఇక చెయ్యం, ఇది లోకసభ ఎన్నికలు కాబట్టి మేము బీజేపీకి ఇస్తామని నిర్ణయించుకున్నారు. దయచేసి పత్రికాముఖంగా చెప్తున్నా, ఈ పరకాల ప్రజలకు చెప్తున్నా, రానున్న ఎన్నికల్లో మన భవిష్యత్ ఎన్నికలు దయచేసి ప్రజలందరికీ కోరుకునేదంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బీజేపీని అఖండ మెజార్టీతో గెలిపించి ఆరూరి రమేష్ గారిని గెలిపించి ఆ మూడు వందల డెబ్బై సీట్లలో కూడా మా పరకాల వరంగల్ స్థానం ఉంటుంది. వరంగల్ స్థానంలో కూడా కూడా మా పరకాల నియోజకవర్గంలో మెజార్టీ ఇస్తామని నేను ఛాలెంజ్ చేస్తూ ఈ పత్రికాముఖంగా ఈ పరకాల ప్రజలందరికీ చేతులెత్తి పాదాభివందనం చేస్తున్న ఈ మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఎలక్షన్ కాబట్టి అయ్యలారా, అక్కలారా, విద్యార్థులారా, యువకులారా, దయచేసి మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. మరొక్కసారి బీజేపీని దేశంలో గెలిపిద్దాం. ఇంకో అసలు మొన్న మోడీ గారు చెప్పారు పది.